నమస్తే మేడం, మా Nature Meditation Channel స్వాగతం పలుకుతుందండి.
నమస్తే అండి. సో
మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, అలాగే మీరు పదమూడు రోజులు అయినా మీరే చెప్పారు కాబట్టి ఈ పదమూడు రోజులు మీలో వచ్చిన చేంజెస్ గురించి కూడా పంచుకుంటారని ఆశిస్తున్నాం. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నా పేరు సాయిలక్ష్మి అండి.
మైక్ పైకి పెట్టు.
నా పేరు సాయిలక్ష్మి అండి. నేను మాది నల్లూరు అండి. నేను ఇంట్లో ఇంట్లో వంట చేస్తానండి, డాక్టర్ గారి ఇంట్లోనండి. కాకపోతే నేను వెళ్దామని గుళ్ళోకి ధ్యానానికి వెళ్దాం అనుకునేదాన్ని అండి. నాకు కుదిరేది కాదండి, ఆ బాబు కళ్ళు అది లేక. కాకపోతే నా గురించి ఇక్కడ స్వామి మరి మా ఆయన పేరు అదండి మర్చిపోయాను, చౌదరి గారు, అదండి మన గురువు గారు పత్రిజీ గారు.
చౌదరి పత్రిజీ
ఆయన అనుభవం మరి నాకు ఎలాగో తెలియదు కానండి, నేను మనసులో అనుకునేదాన్ని అండి అత్తమాడును, అయ్యో నేను వెళ్ళలేకపోతున్నాను ఏంటి అని అనుకునేదాన్ని అండి.
మాట్లాడుతూ
కాదండి, నేను ఆ స్వామి నా దగ్గరికే తీసుకొచ్చి ఇంట్లో పెట్టించారండి. నేను బా బాగానే ధ్యానం చేసుకుంటున్నానండి. నాకు చాలా అనుభవంగా ఉంటుందండి. నా ఆరోగ్యం బాగుంటుందండి. ఈ పదమూడు రోజుల్లోంచి నేను చాలా ఆనందంగా ఉంటున్నానండి. మా మనవరాళ్ళకు కూడా ముగ్గురు మనవరాళ్ళు అండి. మాకు ముగ్గురు మనవరాళ్ళు చదువుకుంటున్నారండి. వాళ్ళ ముగ్గురికి చెప్తున్నానండి, ధ్యానం చేసుకోండి అమ్మ, మీరు ఇంకా బాగుంటారు, చాలా బాగుంటారు, మీకు ఆరోగ్యం ఇస్తాడు, మీకు చదువు బాగా తెలివితేటలు ఇస్తారు, మంచి మార్కులు వస్తాయి చదువులోను అని నేను చెప్తున్నానండి మా ముగ్గురు మనవరాళ్ళకని. వాళ్ళు చేస్తున్నారండి. మా కోడలు కూడానండి, ఫస్ట్ మా కోడలు వెళ్ళిందండి బసవేశ్వరుడి గుళ్ళోకండి ధ్యానానికండి. ఆవిడ ఎక్కడికైనా సరే వెళ్ళమ్మా, వెళ్ళిరా, నాకు ఎలాగా లేదు వస్తాకి యోగం, మరి ఏం చేయను, ఇక్కడ ఉంటున్నాను కదా, ఈ అబ్బాయికి సేవ చేసుకుంటున్నాను, మరి నువ్వు మటుకు వెళ్ళి ఆనందంగా ఈయన్ని రా అని చెప్పేదాన్నండి. కానీ ఆ దే ఆ స్వామి పత్రిజీ గారు నాకు ఇక్కడ నా దగ్గరికి తీసుకొచ్చి పెట్టారండి. ఇది నా అనుభవం అండి. ఇది నాకు చాలా సంతోషంగా ఉందండి.
రోజుకి ఎంతసేపు చేస్తున్నారు ధ్యానం?
రోజుకి గంట సేపు అండి, అదే పొద్దుట గంట అండి, మధ్యాహ్నం గంట అండి, సాయంత్రం గంట అండి చేసుకునండి.
ఓకే,
అప్పుడు పడుకుంటున్నానండి.
మరి నాన్ వెజ్ అయినా తినేవారా ధ్యానంలో?
నాన్ వెజ్ ఎప్పుడు తినేవారండి డాక్టర్ గారి ఇంట్లో కదండి, వారు ఎప్పుడు తింటారండి, మరి వారికి చేసేదానండి. నిన్న గీతా మేడం గారు వచ్చారండి. ఆవిడ చెప్పిన అనుభవానికి అసలు నీసు ముట్టుకోకూడదని మనసులోకి వచ్చిందండి. అదండి.
మరి మానేశారా ఇప్పుడు? ఇంకా మానాలా?
మానాలండి ఇప్పుడు, మానాలండి.
ఇంకా మానాలి.
అదండి.
మరి అది కూడా ఒక రకమైన సాటి జీవి కదా మేడం, వాటిని ఎలా తినముట్టుతాం
అవునండి, అవునండి, అవునండి. ఇప్పుడు ఆవిడ చెప్పిన తర్వాత అండి మాకు మనసులోకి ఛీ ఇది తింటున్నామా మనం, ఇలాంటి ఇంకా ఎప్పుడు ఇలాంటి ముట్టుకోకూడదు అన్న జ్ఞానంలోకి వచ్చామండి ఇప్పటికి.
వెరీ గుడ్, చేంజెస్ మరి ఇంట్లో.
అదండి, అదండి.
అందరి చేత ధ్యానం చేస్తున్నారు.
చేస్తానండి. నేను అందరికీ చెప్తున్నాను, మా అక్కకి, మా అక్కగారి బాబుకి అందరికీ చెప్తున్నానండి. ఈ పొలాన్ని ఉంటారండి వాళ్ళు. పొలాన్నైనా సరే మీరు భోజనానికి లేచినప్పుడు ఒక్క పది నిమిషాలైనా చేసుకోండి ధ్యానం, మీకు అది ఆరోగ్యంగా ఉంటుంది, మీకు ఇంకెటువంటి ఇబ్బందులు ఉండవు, ఆరోగ్యం బాగుంటుంది, ట్యాబ్లెట్లు కూడా వేసుకోక్కర్లేదు అని చెప్తున్నానండి.
ఓకే.
అలాగే అన్నారండి వాళ్ళు కూడాను. నేను మా మనవరాలు ముగ్గురు చేసుకుంటున్నారండి ధ్యానం. అదండి బాగానే ఉన్నదండి ఇప్పుడు మటు.
మరి మొక్కలే పెంచుతుంటారు.
మొక్కలు మా గుమ్మంలోనండి మందార మొక్కలు, అది నందివర్ధన మొక్కలు ఇవన్నీ పెంచుతామండి.
మరి ఇప్పుడు మరి చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టాలంటే జరుగుతున్నాయి కదా.
మేము అవునండి, అది చాలా పాపమండి. కానండి మనం పెంచాలి కానండి, నరకూడదండి. కానీ మరి ఒక్కొక్కళ్ళు వచ్చి పంచాయతీ వాళ్ళు నరికేస్తున్నారండి రోడ్డు మీద మొక్కలు ఉండకూడదనండి.
ఉమ్.
వాళ్ళని అడ్డు చేస్తాక ఎవరు సరిపోరు కదండి. మరి ఎవరు అబ్జెక్షన్ పెట్టినా ఊరుకోరు కదండి వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు కదండి. అందుకని మరి మాట్లాడటానికి సరిపోమండి. ఎక్కడ పువ్వులు కూడా దొరుకుతలేదండి, చెట్లు నరికేశారండి రోడ్ల మీద.
మరి అసలు మన ఉష్ణోగ్రత ఇంత పెరగడానికి కారణం ఆ చెట్లు నరికేయడమే కదా.
చెట్లే కదండి మరి. అదండి.
ఓకే మేడం, మీ విలువైన సమయం మా Nature Meditation Channel కేటాయించి మంచి అనుభవాలు పంచినందుకు thanks అండి.
నమస్తే అండి. చాలా
మీరు ఇంకా మళ్ళీ మేము వచ్చేసరికి ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని కూడా కోరుకుంటున్నాను అండి.
అలాగే అండి, thank you అండి.
Thank you madam.
Damn. Uh. Yeah.